నమస్తే, మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన మార్కెటింగ్ వర్క్ ఎంత కష్టపడుతున్నామో నాకు తెలుసు, మార్కెటింగ్ వారు. అలాగే ఈ ఉదాహరణకి మనం ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్నప్పుడు ఎలాగా మన కష్టం ఉంటుంది అనేది చూసుకున్నట్లయితే, ఒక కస్టమర్ని చూసుకుని సైట్కి తీసుకెళ్ళి విజిట్ చేపించి తీసుకొచ్చే వరకు ఎంతమంది కస్టమర్ని కలవాలి, ఎంతమంది కన్విన్స్ చేయాలి, వాళ్ళందరినీ చేసిన తర్వాత వాళ్ళు కొనటానికి ఎంత టైం తీసుకుంటారు, మనం ఎంత శారీరక శ్రమ, ఆర్థిక శ్రమ అనేది మనం పడతామో మీ అందరికీ తెలుసు, మీతో పాటు నాకు కూడా తెలుసు. అయితే ఒక టీం వైజ్గా మనం రియల్ ఎస్టేట్ చేస్తూ ఒక టీం ద్వారా చేస్తే చాలా కష్టపడితే కానీ టీంలో మనం సక్సెస్ అవ్వం. ఆ టీం ఇన్కమ్ అనేది తక్కువగా ఉంటుంది, కానీ ఎక్కువ మంది టీం సక్సెస్ అయితే కనుక మంచి ఇన్కమ్ అనేది సంపాదిస్తాం. రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తే మాత్రమే ఇన్కమ్ అనేది ఉంటుంది తప్ప వర్క్ చేయకపోతే మనకి ఇన్కమ్ అనేది ఉండదు. డియర్ ఫ్రెండ్స్, ఎన్ని సంవత్సరాలు మనం రియల్ ఎస్టేట్లో కష్టపడగలం? కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు రియల్ ఎస్టేట్లో. ఓ 10% బాగా సక్సెస్ అయ్యి వాళ్ళే వెంచర్లు వేసి వాళ్ళు బాగా పైకి వచ్చిన వాళ్ళని మనం చూసుంటాం. కానీ 90% పీపుల్ ఏజెంట్లుగానే మిగిలిపోయి చాలా కష్టపడి, చాలామందిని చూడండి ఈ రోజున వాళ్ళు రియల్ ఎస్టేట్ అనగానే పారిపోతారు వాళ్ళు చూసిన చాలామంది కూడా. ఎందుకంటే ఏదో ఒక సైటు మనకు అంటగట్టడానికి వస్తున్నాడు అనే ఒక భావనతో మనని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అది ఎంత కష్టంగా ఉంటుంది మనకి. బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉంటారు, దీంట్లో మనం కాదనేది ఏమీ లేదు. రియల్ ఎస్టేట్లో ఫస్ట్ కొనేవాడు ఎప్పుడైనా సరే కష్టంగానే కొంటాడు, కానీ తర్వాత ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయ్యేసరికి దానికి ఎన్నో రెట్లు పెరిగి ఆనందపడతాడు, మనం గుర్తుపెట్టుకుని మళ్ళీ చేస్తాడు. ఇదంతా ఒక సర్కిల్. ఓకే, ఎస్, బాగుంది, మనం దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం. ఎంతకాలం మనం కంటిన్యూ చేసుకుంటా వెళ్తాము? మనం పనిచేసినప్పుడు మాత్రమే మనకు వచ్చే ఇన్కమ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, my dear friends, చాలామంది జాబ్ అనేది మనం ఒక్కసారి చూసుకోండి. మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి ఒక 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు మనం చదువుకున్న తర్వాత ఇంకొక 5 సంవత్సరాలు కష్టపడితే మనం ఒక జాబ్లో కానీ ఏదన్నా సెటిల్ అవుతారు.
ఆ జాబ్లో రిటైర్ అయ్యే టైము 60వ సంవత్సరం వచ్చేసరికి రిటైర్ అయిపోతారు. వాళ్ళు ఏ సంవత్సరంలో ఉద్యోగం వచ్చింది అనేది ఇక్కడ ముఖ్యం కాదు. 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అయిపోతారు. అంటే కేవలం సంపాదించే టైం 30 సంవత్సరాలు. అతను కష్టపడినంత వరకే అతనికి జీతం అనేది వస్తుంది. అట్లాగే మనం ఏజెంట్గా కూడా మనం చూసుకుంటే ఏదో ఒక సైట్ బుక్ చేస్తాం. సైట్ బుక్ చేస్తే సైట్ని బట్టి, ఆ కాస్ట్ని బట్టి మనకి 10,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు అనేది ఆ సైట్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. అంటే పని చేసినంత కాలం మాత్రమే మనకి ఇన్కమ్ సంపాదించుకుంటున్నాము. పని లేకపోతే మన పరిస్థితి ఏంటి? డియర్ ఫ్రెండ్స్, నేను సజెషన్ ఇస్తాను. మార్కెటింగ్లో మీకు ఎంతో నాలెడ్జ్ ఉంది, ఎంతో మందితో డీల్ చేశారు, కష్టం సుఖం మీకు అంతా తెలుసు. మీరు మార్కెటింగ్లో ఉన్న మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా చాలా గొప్పది. మీరు ఏ రంగంలోనైనా రాణించగలరు. నేను మీకు ఒక సజెషన్ ఇస్తాను. నేను ఎలాంటి పెట్టుబడి లేకోకుండా ప్యాసివ్ ఇన్కమ్ తీసుకునేలాగా మీరు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ, ఇది కేవలం పెట్టుబడి అనేది లేదు ఫ్రెండ్స్. ఏదైతే మన ఇంటికి కావాల్సిన సామాన్లు ఉంటాయో, ఇంటికి కావాల్సిన సామాను ఏదో ఒక కిరాణా షాప్లో మనం కొనుక్కుంటూ ఉంటాం. కేవలం కొనుక్కుంటూ ఉంటాం. ఎన్ని సంవత్సరాలు కొనుక్కున్నా కానీ మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. కానీ ఇక్కడ కేవలం మన ఇంటికి కావాల్సిన సామాను కొనుక్కుని మనకు నచ్చి నలుగురికి రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా ఇన్కమ్ సంపాదించే మార్గం ఉంది. తద్వారా పాసివ్ ఇన్కమ్ సంపాదించే మార్గం అనేది మనకి ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. ఇది ఎలాగంటే మనం చేయాల్సిన పని ఏంటి, మార్కెటింగ్ స్కిల్స్ ఎలాగో ఉన్నాయి, దీంట్లో పెట్టుబడి లేదు. మనం రియల్ ఎస్టేట్ కూడా మనం ఏమీ పెట్టుబట్టలే, కానీ మన శారీరక శ్రమ అనేది పెట్టుబడి. అక్కడ ఇక్కడ కూడా శారీరక శ్రమ మాత్రమే పెట్టుబడి. దీనికి సమయం కేటాయిస్తే చాలు, శారీరకంగా కూడా కష్టపడాల్సిన పని తక్కువ. రియల్ ఎస్టేట్ అంత శ్రమ దీంట్లో ఉండదు. కానీ ఈజీగా మీరు మనీని సంపాదించే మార్గం దీంట్లో ఉంది. మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు పాసివ్ ఇన్కమ్ తీసుకునే మార్గాన్ని, చక్కటి ఇన్కమ్ సంపాదించుకునే మార్గాన్ని నేను చూపిస్తాను మీకు. దీంట్లో ఎలాంటి ఖర్చు లేదు మనకి. మనం ఏదైతే నిత్యావసరంగా ఇంట్లో వాడుకునే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఐటమ్స్ మాత్రమే కొనుక్కోవడం, కొనుక్కున్న దాన్ని మనకు నచ్చితే ఇంకోళ్ళకి రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా ఇన్కమ్ సంపాదించుకునే మార్గం అనేది ఉంది. ఏదైతే మీరు ఒక సైట్ కోసం నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, సంవత్సరం కష్టపడ్డ వ్యక్తుల్ని కూడా నేను చూస్తున్నాను మార్కెట్లో. వాళ్ళు ఎందుకు సక్సెస్ అవ్వలేదు? అవతలి వ్యక్తులు ఒక ప్రాపర్టీ కొనాలంటే 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి. కానీ తక్కువ 1000 రూపాయలు, 2000, 3000 రూపాయలు కిరాణా సామాన్ ఇంట్లో కొనుక్కునే వాళ్ళు అనేవాళ్ళు మనకి ఎక్కువ మంది దొరుకుతారా? లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు దొరికే వాళ్ళు ఎక్కువ మంది దొరుకుతారా? మీరు ఆలోచించండి ఫ్రెండ్స్.
మనకు నిత్యం వాడుకునే ఐటమ్స్ని మీరు కొనుక్కునే అవకాశం ఉంది. ఇగో ఈ విధంగా వెళ్ళండి అనేవాళ్ళు ఎక్కువ మంది దొరుకుతారు. ఎక్కువ మంది దొరికిన దగ్గర సక్సెస్ అనేది ఎక్కువగా వస్తుంది, నిదానంగా రావచ్చు. వెంటనే మనం ఆ ఇన్స్టెంట్ మనీ అనేది రియల్ ఎస్టేట్లో దొరుకుతుంది. ఇది ఇన్స్టెంట్ మనీ కాదు. మీకు ఉదాహరణ చెప్తాం, చైనా బ్యాంబూ ట్రీ అని చెప్తారు, ఒక సామెత ఉంది, మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒక రైతు వెదురు చెట్టులు నాటిన ఒక రైతు, చైనా బ్యాంబూ అంటారు దాన్ని. ఆ వెదురు మొక్క నాటే వ్యక్తి రోజు వెళ్తాడు, వెళ్ళి పొలంలోకి వెళ్ళి పొలం దున్ని వెదురు మొక్కల్లో నాటి ఆ నీరు పోసి అట్లాగా 2-3 సంవత్సరాల పాటు తిరిగినా కూడా చిన్న మొక్క కూడా బయటికి రాదు, చిన్న మొక్క కూడా బయటికి రాదు. అందరూ చూసిన వాళ్ళందరూ ఏంటి ఇతను ఉత్త పొలానికి అలా నీళ్లు పోస్తున్నాడు, రోజు శ్రమ చేస్తున్నాడు అని చెప్పి చూసిన వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. 3 సంవత్సరాల వరకు ఎలాంటి మొక్క బయటికి రాదు. 3 సంవత్సరాలు అయ్యేసరికి చిన్న పిలక వస్తుంది, ఆ తర్వాత పెద్దదవుద్ది. అది ఒకేసారి 10 అడుగులు, 15 అడుగులు, 20 అడుగులకి పెరిగిపోద్ది విత్ ఇన్ the 6 మంత్స్లో. ఎందుకు అలా జరిగింది చూడండి ఫ్రెండ్స్. వెదురు మొక్క అది ఎంత హైట్ పెరగాలని అనుకుంటుందో భూమి లోపల అంత డెప్త్కి వేర్లు తీసుకెళ్ళద్ది. ఆ తీసుకెళ్లేది భూమి లోపల ఏం జరుగుతుందనేది బయట వ్యక్తికి తెలియదు. పైన ఎదగాలి అంటే కింద బేస్ అనేది ఖచ్చితంగా దానికి ఉండాలి అని చెప్పి ఈ 3 సంవత్సరాల పాటు పైకి ఎంత ఎదగాలో కింద లోపలికి అంత అనేది తీసుకెళ్తుంది ఆ వేరుల్ని. ఒకేసారి టక్మంట 6 నెలల్లో ఈ 3 సంవత్సరాల గ్రోత్ వచ్చేస్తుంది. ఇది కూడా చైనా బ్యాంబో ట్రీ లాంటిదే మన బిజినెస్. ఖచ్చితంగా ఇది పైకి కనిపించదు, ఒకేసారి ఇన్స్టెంట్ మనీ రాదు. మనం చూసే వాళ్ళందరూ ఏంటి ఇతను సంవత్సరాలు 2 సంవత్సరాలు కష్టపడుతున్నాడు అనుకుంటారు. కానీ ఒకేసారి మన రిజల్ట్ అనేది స్టార్ట్ అయ్యిందంటే ల్యాక్స్లో ఇన్కమ్ అనేది ఉంటుంది, ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఉంటుంది. 3 జనరేషన్స్ మీకు, మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి కూడా ఇది ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు బ్రతుకున్నంతకాలం ఎంత సంపాదించారో అక్కడి నుంచి మీ పిల్లలకి, మీ పిల్లలు ఎంత సంపాదించారో అక్కడి నుంచి వాళ్ళ పిల్లలకి. ఇది శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి పునాదులు గట్టిగా గట్టిగా వేసుకోగలిగితే కరెక్ట్గా బిజినెస్ అనేది జరుగుతుంది. అది ప్యాసివ్ ఇన్కమ్, 3 తరాల ఇన్కమ్ అనేది దీంట్లో వెళ్తుంది. ఇది చాలా గొప్ప business friends, my dear friends. నేను చెప్తాను దీని గురించి వివరాలన్నీ కూడా. ఒకే వీడియోలో మనం ఏది కూడా చెప్పలేము. ఎందుకంటే మీకు విషయం కావాలి అంటే 1-to-1గా మీరు నాకు కాల్ చేయండి, వివరాలన్నీ క్లియర్గా చెప్తాను. ఈ బిజినెస్ గురించి తెలుసుకోండి, సక్సెస్ అవ్వండి, ల్యాక్స్లో ఇన్కమ్ సంపాదించండి, ఫారిన్ ట్రిప్, కార్లు, బంగళాలు అన్నీ సంపాదించే మార్గం దీంట్లో లభిస్తుంది my dear friends.
రియల్ ఎస్టేట్లో నేను చూశాను, సక్సెస్ అయినటువంటి వాళ్ళు 10% ఉంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళు 90% ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే కొనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. లక్షల్లో కొనుగోలు చేసే వ్యక్తులు చాలా తక్కువ మందే ఉంటారు. కనుక మనకి ఆ కస్టమర్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. నెలకొకరు తగలవచ్చు, సంవత్సరానికి ఒకరు తగలవచ్చు. కానీ నిత్యావసర వస్తువులు కొనుక్కునే వాళ్ళు రోజు 2-3 వేలు ఖర్చు నెలకు 2-3 వేలు ఖర్చు పెట్టుకోగలిగే వాళ్ళు చాలా ఎక్కువ మంది మనం మార్కెట్లో దొరుకుతారు. మనతో సహా మనం కొని నచ్చితే ఇతరులకు సూచించేటువంటి ఈ బిజినెస్ గురించి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు కాల్ చేయండి. My dear friends, success అనేది అందరం కలిసి అనుభవిద్దాం. Thank you my dear friends. నమస్తే.